Hi viewers, welcome to my channel. నేను మీ ప్రభ. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే మినుముల పచ్చడి లేదా మినపప్పు పచ్చడి అని కూడా అంటుంటారు. ఈ పచ్చడి తయారీ విధానం ప్రాంతాన్ని బట్టి వేరుగా ఉంటుందండి. నేను మా ఇంట్లో ఎలా తయారు చేసుకుంటాను అనేది ఈ వీడియో ద్వారా మీకు చూపిస్తున్నాను. ఇందుకోసం కావలసిన పదార్థాలు, ఎలా తయారు చేసుకుంటే ఈ పచ్చడి చాలా రుచిగా వస్తుందనేది చూద్దాము. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు వచ్చేసి ఎండుమిరపకాయలు ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ఎండుమిరపకాయలు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోవాలండి. చింతపండుని కొంచెం నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు మినపప్పు తీసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ వరకు మెంతులు తీసుకోవాలి. తర్వాత ఇంగువ ఇంగువ కావలసినంత తగినంత ఒక చిటికెడు సరిపోతుంది. పచ్చళ్ళ కోసం అయితే గడ్డింగువ వాడడం బాగుంటుందండి, రుచికి కూడా చాలా బాగుంటుంది. మీకు అవైలబుల్గా ఉంటే వాడుకోండి, లేదంటే పొడింగువైనా చాలా బాగుంటుంది. దీనికి కావలసిన పదార్థాలు చూసాం కదా, ఇది తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ఐరన్ కడాయిని స్టవ్ మీద పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నూనెను యాడ్ చేసుకోవాలండి. నూనె కొంచెం కాగాక ముందుగా మెంతుల్ని వేయాలండి. మెంతులు వేసి పొంగ పొంగించాలి. మెంతులు బాగా వేగితేనే ఈ పచ్చడికి రుచి వస్తుందండి. లేదంటే మెంతులు సరిగా వేగకపోతే చేదు తగులుతూ ఉంటుంది. సో అందుకని మెంతులు బాగా పొంగించుకోవాలి. తర్వాత ధనియాలని యాడ్ చేసుకోవాలి. ఈ దినుసులన్నీ కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. ధనియాలు చూసారా, వన్ టేబుల్ స్పూన్ని యాడ్ చేసేసాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేయాలి. ఇవి కొంచెం సిమ్లో పెట్టుకొని నిదానంగా వేపుకున్న తర్వాత ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ దేశవాళీ కాయలు వాడుతున్నానండి, ఎండుమిరపకాయలు. అందుకని ఇవి ఎక్కువ కారం ఉండవు, అలానే కారం లేకుండా ఉండవు. అందుకని ఇరవై ఐదు మిరపకాయలు నేను చెప్పే క్వాంటిటీకి సరిపోతాయి. లేదు అంటే మీరు మా కారం గల ఎండుమిరపకాయలు వాడుతున్నారంటే ఒక ఐదు ఆరు తగ్గించి వేసుకోండి, మీ కారాన్ని బట్టి దీంట్లో యాడ్ చేసుకోండి. చూసారా, ఎండుమిరపకాయలు కూడా వేగిపోయాయి. ఇలా వేగాలండి. వేగేటప్పుడు ఎండుమిరపకాయలు గలగల సౌండ్ రావాలి, అప్పుడు బాగా వేగినట్టు, అంటే కాయ లోపలికంతా వే వేగినట్టు మనకి తెలుసుకోవాలండి. బిగినర్స్కి చెప్తున్నాను. తర్వాత వెంటనే ఒక చిటికెడు ఇంగువని పైన చల్లేసుకున్నారనుకోండి, బాగా ఆ వేడికి పొంగుతుంది, మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత వెంటనే తీసేసి ఒక ప్లేట్లో చల్లారి పెట్టుకోవాలండి. చల్లారి పెట్టిన తర్వాత పక్కన తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలండి. ఇవి చల్లగా అయిన తర్వాత మాత్రమే మిక్స్ మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అదే కడాయిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు మనం మినపప్పు తీసుకున్నాం కదా, ఆ మినపప్పును కూడా సిమ్లో పెట్టుకొని ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. హైలో పెడితే మినపప్పు వేగిపోతుందండి, నల్లగా అయిపోతుంది, లోపల పప్పు మాత్రం వేగదు. సో ఇది స్లోగా నెమ్మదిగా సిమ్లో పెట్టుకొని వేపుకోవాలి. అప్పుడే పచ్చడి మొత్తం రుచిగా ఉంటుంది. సో ఆ తర్వాత వేపి పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఆల్రెడీ మనం వేపి చల్లార్చి పెట్టుకున్నాం కదా, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అవన్నీ కూడా వేసేసి ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు, కల్లుప్పు అయితే చాలా బాగుంటుందండి పచ్చళ్ళకి, లేదంటే సాల్ట్ అయితే తగ్గించి వేసుకోండి కొంచెం. ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, అది వేసేసి ఇంకొకసారి పల్సిస్తే సరిపోతుందండి, మెత్తగా అయితే పట్టొద్దు. ఇప్పుడు మనం ఒక చిన్న చిట్కా అండి, మనము రెండు టేబుల్ స్పూన్ల వరకు ఇక్కడ మినపప్పును వేపి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఒక టేబుల్ స్పూన్ మాత్రమే మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి, మిగిలింది పక్కన ఉంచుకోవాలి. ఇలా పేస్ట్ చేసుకున్న తర్వాత ఇది తీసి ఒక చిన్న గిన్నెలోకి తీసేసిన తర్వాత మనము ఇంకొక టేబుల్ స్పూన్ మినపప్పును యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకోవడం వలన మనం పప్పులు కూడా మనం తినేటప్పుడు పంట కింద పడి మంచి రుచి వస్తుందండి. ఇది ఈ ఫ్లేవర్ చాలా అంటే చాలా బాగుంటుంది మినపప్పు పచ్చడికి. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఉల్లిపాయ వేయకుండా చేసుకుంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుందండి. ఉల్లిపాయ వేస్తే మరుసటి రోజు సాయంత్రానికి ఇది పచ్చడి వాసన వచ్చేస్తుందండి. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని మొట్ట మొట్టమొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you అండి. Thank you for watching. Bye bye.